కలిగించకూడదు. ఎవరైనా ఈ వివాహం మాకు ఇష్టం లేదన్నోళ్ళు ఉంటే చేతులు ఎత్తండి. ఉన్నారు ఎవరైనా? కూర్చోండి. ఈ వివాహం మాకు ఇష్టమే అన్న వాళ్ళు చప్పట్లు కొట్టి మీ యొక్క ఇష్టాన్ని తెలియపరచగలరు. రైట్. అందరికీ ఇష్టమే అయితే ఇంకొకసారి హల్లెలూయా అని చెప్పగలరు గట్టిగా. హల్లెలూయా. రైట్. మీ యొక్క అంగీకారమును బట్టి చిన్న ప్రార్థనతో ముందుకెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, ప్రభుదాసును సౌజన్యాను మీరు జతపరుస్తున్నారు. ఈ వివాహమును మీరు ఘనముగా జరిగించి ముందుకు నడిపిస్తున్నారు. వర్షమును ఆపినందుకు మీకు వందనాలు. మీరే బలపరచండి, ఆశీర్వదించండి. ఆకాశము నుండి బిడల జీవితాల్లో మీ వెలుగులను నింపమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి పొందియున్నాం మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. రైట్. వివాహ కార్యక్రమంలోకి వెళ్తున్నాం మనం. రెండు తీర్మానాలు. కాబోయే పెళ్లి కొడుకుని, కాబోయే పెళ్లి కుమార్తెని అడిగి మనం ముందుకు వెళ్దాము. ధైర్యంగా చెప్పాలి, మీరు నిజం చెప్పాలి, మనస్ఫూర్తిగా చెప్పాలి. పోయిన వారం ఒక పెళ్లి చేస్తే ఆ పెళ్లిలో పెళ్లి కూతురు చివరిదాకా ఏడుస్తూనే ఉంది. నువ్వు నవ్వుతూనే ఉన్నావు కదా నాన్న. హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. చివరిలో చెప్పింది ఈ పెళ్ళి నాకు ఇష్టం లేదని. కాబట్టి వీరిరువురు నవ్వుతూనే ఉన్నారు. కాబట్టి నాకు కొంచెం ధైర్యంగా ఉంది. అయ్యగారు మంచి మాటలు చెప్పారు. భార్య దొరుకుట మేలు అంట, తేలు కాదంట. అయ్యగారు బాగా తేలుతో అనుభవం ఉన్నట్టుంది. హల్లెలూయా. కరవకూడదు, ప్రేమించాలని చెప్పాడు. ఇంక ఇంతకు మించి వాక్యం నేనేం చెప్పలేను. వివాహాన్ని జరిగిస్తాం మనము. ఇంకో మైక్ ఉంటే ఒకసారి అమ్మ కూర్చోండి మీరు. నీ ఎదుట నిలవబడి ఉన్న సౌజన్య అనేటువంటి ఈ అమ్మాయిని నీ భార్య సౌజన్య సంగీత, పెళ్లి కార్డులో సౌజన్య కూడా ఉంది, పర్వాలేదా? సంగీత సంగీత అనేటువంటి ఈ అమ్మాయిని నీ భార్యగా చేసుకొని జీవితకాలం ఆమెకి భర్తగా ఉండుటకు నీకు ఇష్టమేనా?
ఇష్టమే సార్.
బాగా చెప్పాలి గట్టిగా.
ఇష్టమే.
చప్పట్లు కొట్టి వందనాలు తెలియజేద్దాం దేవుడికి. మీరు ఏదైనా మ్యూజిక్ పట్టుకోకూడదా ఫోన్ల బదులు? ఇష్టమే అన్నప్పుడు కొంచెం మ్యూజిక్ వేయండి. నాన్న దగ్గర పెట్టుకున్నాను, ఇప్పుడు కాదు, ఇష్టం అన్నప్పుడు. నీ ఎదుట నిలవబడినటువంటి ప్రభుదాస్ అనే ఈ అబ్బాయిని నీ భర్తగా చేసుకొని జీవితకాలమంతా ఆయనకి లోబడి ఉండుటకు మీకు ఇష్టమేనా సంగీత?
ఇష్టమే సార్.
ఏడున్నారు మీరు? చప్పట్లు కొడదాం మనం, ఇష్టమే అంట. వారి ఇరువురి ఇష్టమును బట్టి మనము కన్యాదానం చేయిద్దాము. అబ్బాయి తరపున అమ్మ నాన్న, అమ్మాయి తరపున అమ్మ నాన్న, లేదా బంధువులు, పెద్దలు, మామలు, పెదనాన్నలు ఎవరుంటే వాళ్ళు రండి పైకి త్వరగా. దేవరనే దీవెనలు ధారాళముగను వీరలపై ఆవు పావన యేసుని పైకి రావాలి. దేవరనే దీవెనలు ధారాళముగను వీరలు బాగుగా దిగిరం పావన దంపతులు దండిగను రాత్రిలో వెలయుచు సంపదలం సొంపుగా నింపుగా పెంపగుచు సంబరమగును సుఖించుటకై దేవరని. రావాలి పైకి అమ్మా నాన్నలు. ధారాళముగను వీరలపై. మన జేమ్స్ గారు లేరా? పావన యేసుని ద్వారగును బాగుగా వేగమెదిగనిమ్ము పావన యేసుని. రావాలి పైకి అమ్మాయి తరపున వాళ్ళు, అమ్మాయి తరపున అమ్మ నాన్న చేయి పట్టించడానికి అమ్మాయి తరపున. వర్షం వస్తుంది, మళ్ళా రావాలి మీరే. ఈ కవను నీ కరుణ ఆకలి లేదు.
ఏం ఎంతమంది వచ్చారు అమ్మాయి తరపున? ఓకే, అదే అదే మీరు అందరు ఉంటారా? సరే రైట్, మీరు ఇద్దరు కొంచెం ముందుకు రండి, తిరగండి, ఫోటోలు తీయండి వీళ్ళని. అబ్బాయి కుడి చేతిలో అమ్మాయి కుడి చేతిని పెట్టేసి అబ్బాయికి అప్పగిచ్చేసేయండి. దీన్నే మనం కన్యాదానం అంటే. ఇవేం బైబిల్లో లేవు, అయినా మన పెద్ద పాస్టర్లు ఫీల్ అవుతారు చేయకపోతే. అయ్యా మ్యూజిక్ అయ్యా దేవర ఫోటో తీసుకోండి. ఉన్నారు ఉన్నారు రైట్, ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకోండి అందరూ కూడా, కళ్ళు మూసుకొని ఈ బంధం చివరు చివరి దాకా దేవుడు నడిపించును గాక. ఆమె నడల నా ముందోళ్ళు అందరూ కలకాలం వీరు ఇలాగే యేసులో కలిసి సాగిపోవుదురు గాక. ప్రేమ కలిగిన తండ్రి, ఇదిగో ఈ చెయ్యి పట్టబడడం జరిగింది. ఈ చెయ్యిని విడవక ఈ పిల్లవాడు ఇద్దరు కూడా కడవరకు నాయన మీ అరచేతుల్లో చెక్కబడిన వారై మీలో ఆనందిస్తూ ముందుకు సాగిపోవాలి. ఈ చిన్న కుటుంబము అనేకులకు మాదిరికరమైన కుటుంబముగా మార్చమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి పొందియున్నాం మా ప్రియమైన పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వదిలేసి ఫోటోలు తీసుకోండి మీరు. Thank you, మీరు దిగొచ్చు. ఇంకా చెయ్యి విడిచిపెట్టచ్చు, చెయ్యి విడిచిపెట్టచ్చు నాన్న. తన భార్యని మనకి చూపిస్తాడు. ఎందుకంటే ఇలాగే ముసిగేసి పాత నిబంధన గ్రంథంలో లాభ అనేటువంటి ఆయన యాకోబు రాహేల్ని ప్రేమిస్తే ముసిగేసి లేయానిచ్చి పెళ్లి చేసేసాడు. కాబట్టి నువ్వు కూడా అలా మోసపోకుండా ఉండడానికి ఇప్పుడే ముసుగు తీసి ఏమనో కాదో సంగీత చూసుకో, మళ్ళా నేను కూడా ఏం చేయలేను, దేవుడు కూడా ఏం చేయలేడు. మ్యూజిక్ అయ్యా మీరు, మ్యూజిక్ మా తమ్ముళ్ళు. ఇంకొక పాట ఏదైనా ఆ ఫోటో తీసుకోవాలా, చేయబట్టుకోండి. Right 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 చేయి పట్టుకోండి, చేయి పట్టుకోండి. బైబిల్ ఒక చేతిలో, చెయ్యి ఒక చేతిలో చేయి పట్టుకో. అయిపోయాను అయితే. ప్రాముఖ్యమైన భాగంలోకి మనం వచ్చాం. ఈ ప్రమాణాలు దగ్గర పెట్టుకో, నేను చెప్పింది చెప్పు. అమ్మాయి కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, అమ్మాయి కళ్ళు. నువ్వు కూడా తలెత్తున్నానా? చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఈ ప్రమాణాలు మనస్ఫూర్తిగా దైవ సాక్షిగా సంఘం ఎదుట చేస్తున్నాడు. చనిపోయేంత వరకు కూడా ఈ ప్రమాణాలకి కట్టుబడి ఉండాలి. ఇదేదో ఊరికే సాంప్రదాయంగా చేసే కాదు. కాబట్టి జాగ్రత్తగా ఇవి నెరవేర్చాలి. దేవుడు నీకు సహాయం చేయునుగాక, దేవుడు నిన్ను కాపాడునుగాక. నేను చెప్పింది చెప్పాను, దగ్గర పెట్టుకో. నీ నీ దగ్గర పెట్టుకోవా, మైక్ దగ్గర పెట్టుకో. సరే. ప్రభుదాసాను నేను ఇక్కడ చూస్తూ చెప్పాలి.
ప్రభుదాస్ అని నేను
అమ్మాయి నీ సే చూస్తుంది, నువ్వు చూడట్లేకపోతున్నావు. ప్రభుదాస్ అనే నేను, సంగీత అనే నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున నియమము మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నువ్వు తిట్టినను వేధించినను
ప్రభుదాస్ అని నేను సంగీతాన్ని నిన్ను నా భార్యనుగా స్వీకరించి ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి ఎందును లేమి ఎందును వ్యాధి ఎందును ఆరోగ్యమందును నువ్వు తిట్టినను వేధించినను
చివరికి కొట్టినను,
చివరి
కొడితే పెట్టుకోవా? కొడితే వెళ్ళిపోతావా? చెప్పు. కొట్టినను అమ్మాయి గుర్తుపెట్టుకో, నిన్ను ప్రేమించి ఎవరిని ఇంకా కలిగిరిలో ఎవరిని ప్రేమించకూడదు.
కొట్టినను నిన్ను ప్రేమించి సంగీతం
ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతా, ఎంతకాలము కాలమంతా నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
సంరక్షించి నా జీవితకాలమంతా జీవితకాలమంతా నీ ఎడల నమ్మకముగా నందునని దేవుని ఎదుట, సంఘం ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
చప్పట్లు కొడదాం. తమ్ముడు ప్రమాణాలు దేవుడు స్థిరపరచునుగాక. Thank you నాన్న. నాన్న మీరు కూడా మైక్ దగ్గర పెట్టుకుని ఆయన కళ్ళల్లో చూస్తూ చెప్పండి. చెప్పే మాటలు ఫ్రేమ్ తీసి పెట్టుకో, ఉపయోగపడతాయి. అనుభవంతో చెప్తున్నా. సార్ తేలన్నాడు, గుర్తుపెట్టుకో. సంగీత సంగీతాను నేను ప్రభుదాస్ అనే నిన్ను నా భర్తనుగా స్వీకరించి, ఇక్కడ చూసి చెప్పాలి నాన్న, కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకోండి మీరు.
సంగీత అను నేను ప్రభుదాస్ అనే నిన్ను నా భర్తనుగా స్వీకరించి
ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నువ్వు దూషించినను బదులు నిన్ను దూషించక, నువ్వు శ్రమ పెట్టినను సర్దుకొని ఇంటికి పోక నీతోనే ఉందునని, నిన్ను ప్రేమించి నీకు లోబడి నా జీవితకాలమంతా నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనుల ఎదుట ప్రమాణము చేయుచున్నాను.
ఇది మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చెప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును వేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నువ్వు దూషించినను బదులు నిన్ను దూషించక నువ్వు శ్రమ పెట్టినను సర్దుకొని ఇంటికి పోక నీతోనే ఉందునని, నిన్ను ప్రేమించి నీకు లోబడి నా జీవితకాలం అంతా నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట, సంఘము ఎదుట, దైవజనుని ఎదుట ప్రమాణము.
దేవరనే. ప్రార్థన చేద్దాం. ఈ ప్రమాణాలను దేవుడు ఆశీర్వదించాలి. మనస్ఫూర్తిగా చేసిన ప్రమాణాలు, ఒకరినొకరు కొట్టుకున్నా తిట్టుకున్నా వారు జీవితకాలం ఉంటామని దేవుని ఎదుట ప్రమాణం చేశారు. కాబట్టి కుటుంబాల్లో కలహాలు రాక మానవు. ఇద్దరు చేసిన ప్రమాణాలను బట్టి వాళ్ళు ముందుకు సాగిపోవుదురుగాక. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, చేయబడిన ఈ ప్రమాణములను స్థిరపరచండి. వారు మా ఎదుట కాదు, మీ ఎదుట ఈ ప్రమాణాలు చేశారు. మీరే ఈ ప్రమాణములకు వారు కట్టుబడి ఉండునట్లు సహాయము దయచేయండి. దేవ, జీవిత కాలమంతా నమ్మకముగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ముందుకు సాగిపోవునట్లు సహాయము దయచేయండి. ఆత్మతో బిడ్డల్ని నింపండి. వీరి కుటుంబమును ఇబ్బంది పెట్టాలని చూస్తున్న సైతాను శక్తులు యేసు నామములో బంధించబడునుగాక. కృపతో నడిపించమని యేసు నామముని ప్రార్థన అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. వీరి వివాహమునకు సాదృశ్యముగా సూచనగా తాలిబొట్టు, అలాగే ఉంగరాలు, అలాగే దైవజనులకు కూడా ఉంగరాలు తీసుకొచ్చారు కదా, ఇవన్నీ తీసుకోరండి వేదిక మీదకి. వదలండి, తాలిబొట్టు ధరింపచేద్దాం. తాలిబొట్టు నాన్న, పూలమాలలు, ఇంకేమైనా మేనమామలు మేనత్తలు ఎవరైనా మెట్టులు, పాస్టర్లకి ఏమైనా బట్టలు ఉంటే అన్నీ ఇప్పుడే చేయండి, మొహమాట పడబాకండి. వివాహమునకు సాదృశ్యముగా, నిత్య నమ్మకమునకు, నిత్య ప్రేమకు సాదృశ్యముగా ప్రభుదాసు ఈ మంగళ సూత్రమును, తాలిబొట్టును సంగీత మెడలో ధరింపచేస్తూ ఉండగా మనం అందరం కూడా నిండు మనసుతో యేసు నామములో వారిని ఆశీర్వదిద్దాం. దైవజనులు కూడా బ్లెస్ చేసి ఇస్తారు.
అంటే మీరు గమ్ముగా ఉండకూడదు. ప్రార్థన చేద్దాం మనం. ప్రేమ కలిగిన తండ్రి, ఆశీర్వదించండి. వివాహ బంధం నిత్య నమ్మకమునకు సాదృశ్యముగా, ప్రేమకు సాదృశ్యంగా దీన్ని మెడలో ధరింప చేయుచున్నాడు. దేవా, ఇది మొదలుకొని వీరిరువురు కూడా భార్య భర్తలుగా అనేక మందికి మాదిరిగా ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళినట్లు పరలోకము నుండి మీరు ఆశీర్వాదాలు బిడ్డల మీద కుమ్మరింప చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము మా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్. తెలుసు కదా, మూడు పేటల తాడు తొందరగా తెగిపోదు. ఒకటి నువ్వు, ఒకటి సంగీత, ఒకటి దేవుడి కోసం. మూడు ముళ్ళు వేసి కట్టుకో. ఇది అమ్మ, మీరు క్షమించాలి, పాస్టమ్మ గారికి ఇవ్వలే, మీరు కూడా ప్రేయర్ చేసేయండి. మనందరం కూడా చప్పట్లు కొడుతూ మన అభినందనలు తెలియజేస్తుండగా మెడలో ఈ మంగళసూత్రం ధరింపజేస్తాడు పిల్లవాడు ప్రభుదాసు.
నిత్య నమ్మకమునకు సాదృశ్యముగా ప్రేమతో సాదృశ్యముగా తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క త్రియేక నామమును ఈ మంగళసూత్రమును ఇలా ధరింపజేస్తున్నాను.
దేవరనే దీవెనలు ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని. సర్టిఫికెట్ దేవర. అటు చూడు, అటు చూడు, ఫోటో తీసుకుని అటు చూడు. ధారాళముగను వీరలపై బాగుగా వేగమే దిగనిమ్ము పావన యేసుని ఆరగను. సర్టిఫికేట్ మాత్రమే. ఇష్టం తేడా వస్తుంది లేవా, నువ్వు భయపడబాక, నాకు అర్థమైందా. ఎవరికి ఎక్కువ ఇష్టం వాళ్ళు ముందేయొచ్చు.
చప్పట్లు కొట్టండి, కొంచెం చప్పట్లు కొట్టి మీ అభినందనలు తెలియజేయండి. చప్పట్లు కొడుతూ ఏంటన్నా పట్టుకోండి, అలా వేసి ఫోటో తీసుకోండి. చాలండి. ఇటు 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 పాట ఏమైనా పాడతారా? సంతకాలు పెట్టి. రైట్ నాన్న, ఒక కెమెరామెన్ పైకి వచ్చి సంతకాలు పెట్టేటప్పుడు ఫోటో తీసుకోండి. అబ్బాయి తరపున ఎవరైనా సాక్షి సంతకం పెట్టడానికి పైకి రండి, అమ్మాయి తరపున కూడా ఒకరు పైకి రండి. ఇందాక వచ్చిన వాళ్ళల్లో ఈ సర్టిఫికేట్ ఇచ్చి పిల్లల్ని మీ ముందుకు పంపిస్తాం, ప్రార్థన చేసి తర్వాత మీరు బ్లెస్ చేయొచ్చు. పాడుతున్నారా? పరిశుద్ధ ఏదో ఒకటి పెళ్లి పాట. సరే పాడు తొందరగా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం.
వధువు సంతకం
దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా.
మీ దగ్గరకు వస్తారు ఇప్పుడు, పెళ్ళి అయిపోతే కదా.
కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. కళ్యాణం కమనీయం ఈ సమయం అతి మధురం. దేవారావయ్యా నీ దీవెనలీవయ్యా, దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఏదెను వనమున యెహోవా దేవా మొదటి వివాహము చేసితివే. ఈ శుభదినమున నవదంపతులను, ఈ శుభదినమున నవదంపతులను నీ దీవెనలతో నింపుమయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. దేవారావయ్యా, నీ దీవెనలీవయ్యా. కళ్యాణం కమనీయం, ఈ సమయం అతి మధురం.
రైట్, ప్రార్థన చేసుకుందాం.
కళ్యాణం కమనీయం.
కళ్ళు మూసుకుంటారు దైవజనులు అందరూ. ప్రార్థన చేసి బిడ్డల్ని ఇలా పంపిస్తాం. చివరి వరకు వస్తారు. మీరు అందరూ అక్షంతలు మరి మీ చేతులు ఏమున్నాయి అవి వారి మీద వేసి బ్లెస్ చేయండి. అన్నారేనా? ప్రార్థన చేస్తాం. దైవజనులు అందరూ వస్తే కళ్ళు మూసుకోండి.